శ్రీరామ అనేటువంటి ఒక్క నామ మంత్ర మహిమ నీకు తెలిసినది ఇంతవరకే. వాడికి ఐదు రూపాయల వరకే తెలుసు, వాడికి పది రూపాయలే తెలుసు, వాడికి యాభై తెలుసు, వాడికి ఐదు వందలు తెలుసు, వాడికి విలువ కట్టలేనంత అపారమైన సంపద ఉందని దాంట్లో తెలుసు. అలాగ నీవు దాన్ని నమ్మినప్పుడు నమ్మినప్పుడు నమ్మినంత కాలము ఆ విలువ వెలగట్టలేనిదిగా ఉంటుంది అని చెప్పేసి తన అజ్ఞానాన్ని తొలగించాడు. అందుకే పరమశివుడైనటువంటి వాడైనా సరే నిరంతరము తారకనామ మంత్రమునే నిరంతరము జపము చేస్తూ ఉంటాడు అని చెప్పేసి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణువుకు ఉండేటువంటి భగవన్ నామముల్లో వెయ్యి ఎనిమిది నామములు గొప్పవి. ఆ వెయ్యి ఎనిమిది నామాలలో ఏమిటా వెయ్యి ఎనిమిది నామాలు? శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా కూడా ఒక దగ్గరికి తీసుకొని వచ్చి విలువ కట్టలేనటువంటి నామం ఏదైనా ఉందా అని చెప్పేసి తన భార్య అయినటువంటి పార్వతీ దేవి అడిగింది. ఏమని? కేనో అపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండ్యతేర్నిత్యం స్తోతిమిచ్ఛామ్యహం ప్రభు. స్వామి, కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం, లఘుగా ఈ విష్ణు సహస్రనామంతా కూడా చదివిన ఫలి చదివినంత ఫలితం ఏదైనా మంత్రములో ఉంటే దాన్ని నాకు ఉపదేశం చెయ్యమని అడిగితే అప్పుడు పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశం చేసినటువంటి మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి మంత్రం. అలాగా భగవంతుడు ఎవడు, ఎక్కడ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, చేసేటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఇదంతా కూడా లోకానికి మనకు అనవసరం. మనము ఆ భగవంతుడితోటి కనెక్ట్ అయిపోయి అతనికి మనకి మధ్య సంబంధం ఉందా అనంటే ఆ విగ్రహం కూడా నడయాడి మన దగ్గరికి వచ్చేటువంటి ప్రేమ ఆయనకు ఉన్నది. అలాగా భగవంతుడు ఎన్ని అవతారములు ఎత్తినా, ఎన్ని అవతారములు దాల్చినా ప్రత్యక్ష అవతారం ఏదన్నా ఉన్నది అనంటే కలియుగంలో శ్రీ వెంకటేశ్వర అవతారం. నూటికి ఈ లోకంలో తొంభై శాతం యొక్క కుల దేవతల అంతా కూడా ఎవరు అనంటే శ్రీ వెంకటేశ్వరుడే. మీ ఇంటి కులదేవత ఎవరిక్కడ? వెంకటేశ్వరుడు ఉన్నవాడు ఉన్నాడా? వెంకటేశ్వరుడు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు. ఎందుకు అనంటే కృతేతు నారసింహశ్చ త్రేతాయాం రఘునందనః ద్వాపరే బలభద్రశ్చ కలౌ వెంకటనాయకః అని పురాణాలు చెప్పితే వేదమేం చెప్పింది అనంటే కృతాయ సభావినం త్రేతాయా ఆదినవ దర్శం ద్వాపరాయ బహిస్సదము కలయే సభాస్థానం. ఇది వేదమంత్రం. ఆయన కృతయుగంలో నారసింహుడై ఉన్నాడు. ఆ నారసింహావతారం ఎలా ఉన్నది అనంటే మనసులో స్మరించినంత మాత్రం చేతనే ఆయన కరుణిస్తాడు తప్ప మన ముందు ప్రత్యక్షం కాడు నారసింహుడు. మీరందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకొని కళ్ళు మూసుకోండి.
నారసింహస్వామి యొక్క రూపాన్ని మనసులో స్మరణ చేసుకోండి. నారసింహస్వామి యొక్క రూపం మీ మనస్సులో మెదులుతుంది. ఎందుకు అనంటే కృతాయ సభావినమో, ఆయన భావనలో ఉంటాడు. మన మనస్సులో తలుచుకున్నంత మాత్రము చేత ఆయన రూప గుణ సౌందర్యములన్నీ కూడా మన మనస్సులో మనకు కనబడతాయి. భావించిన మాత్రం చేత నారసింహస్వామి అనుగ్రహాన్ని పొందేటువంటి వాళ్ళు కృతయుగంలో. ఆ తర్వాత కృతాయ సభావినం త్రేతాయాదినవదర్శం. స్వామికి ఇంకా మన మీద దయ చాలలేదు, ఇంకా ముందుకు రావాలి అని అనుకున్నాడు. వచ్చి త్రేతాయుగంలో రాముడిలా మన దగ్గరికి వచ్చాడు. వచ్చాడా? కానీ ఈ రాముడిలా వచ్చినటువంటి స్వామి అదిగో రాముణ్ణి నేను చూశాను, నన్ను రాముడు చూశాడు అనడమే తప్ప రాముడు ఎవరి దగ్గరికి వచ్చింది లేదు, రాముడు ఎవరి దగ్గరతో ఉన్నది లేదు. రాముడు ధర్మపరాయణంగా తన నిష్టగా మానవ ధర్మములని అనుష్ఠానం చేసి తన ధర్మం ఏదో తాను మాత్రమే నిర్వహించి ఉండేటువంటి మూర్తి రామచంద్రమూర్తి. అయినా దిగి వచ్చాడు. త్రేతాయాదినవ దర్శం, కొత్తగా వచ్చాడు ఆయన. ఒక రూపాన్ని తీర్చుకొని పన్నెండు నెలలు గర్భవాసం చేసి తండ్రి తల్లి కడుపులో నుంచి పుట్టి సంపూర్ణ అవతారంగా వచ్చాడు. తర్వాత ద్వాపరాయ బహిస్సదము, ద్వాపర యుగంలో వచ్చినటువంటి స్వామి బహిర్గతమయ్యాడు. అంటే ఈ త్రేతాయుగంలో రామచంద్రుడు వచ్చాడు కొత్తగా, కానీ ఏ మనుష్యుడికి కూడా కనెక్ట్ అవ్వలేదు. ద్వాపరాయ బహిస్సదము, అదే నారాయణమూర్తి రామచంద్రమూర్తి ద్వాపరయుగంలో కృష్ణమూర్తిగా వచ్చాడు. ఆ కృష్ణుడు ఎంత సౌలభ్య సౌశీల్య గుణములు కలవాడు అని అంటే, నాయనా కృష్ణ ఆ పైన ప్రసాదం పెట్టాను తీసుకురాపో అని అంటే పోయి తీసుకొచ్చాడు. నాయనా నా బట్టలు మడత పెట్టంటే మడత పెట్టాడు. నేను కూర్చోడానికి కుర్చీ తీసుకురా అంటే తీసుకొచ్చాడు. నేను తిన్న తర్వాత మిగిలిపోయినటువంటి ఎంగిలి ప్రసాదం ఉన్నది నువ్వు కూడా ఇంత తిను అని అంటే తిన్నాడు. అంటే దుర్లభమైనటువంటి భగవానుడు అతి దుర్లభములైనటువంటి మనతోటి కలిసి ఉన్నాడు. ఆయన మనతోటి కలిసి ఉండవ ఉండవలసినటువంటి వాడా? మనతోటి ఆడుకోవలసినటువంటి వాడా? మన మాటలు వినవలసినటువంటి వాడా? కానీ ఇవన్నీ కూడా మన కోసమై మన ప్రేమను ఆయన పొందడానికి, ఆయన ప్రేమను మనకు అందించడానికి కొత్తగా ద్వాపరాయ బహిస్సదము బయటికి వచ్చాడు స్వామి, బహిర్గతమయ్యాడు. సర్వవ్యాప్తిగా ఆయన ప్రేమను అందరూ పొందారు, ఆయన అందరి ప్రేమని పొందాడు. ఇంకా కృష్ణ పరమాత్మగా ఉన్నా కూడా స్వామికి మన మీద ప్రేమ చాలలేదు, ఇంకా బయటికి రావాలి అని చెప్పేసి ద్వాపర యుగం అయిపోయిన తర్వాత కలియుగంలో కలయే సభాస్థానం, కలియుగంలో ఒక సభని స్థానంగా చేసుకొని ఆ నారాయణమూర్తికే ప్రత్యక్షంగా వచ్చినటువంటి మూర్తి కలియుగ భగవానుడు శ్రీ వెంకటేశ్వర మూర్తి.
ఎందుకు అనంటే నారాయణమూర్తిగా అవతారం దాల్చినటువంటి మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ బౌద్ధ కల్కి దశావతారాలు ఏవైతే ఉన్నాయో అవి నారాయణమూర్తి యొక్క అంశాలు మాత్రమే. ఆయన రూపంలోంచి ఒక రూపాన్ని తీసుకున్నటువంటి రూపములు మాత్రమే. ఆయన రూపంలోంచి తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయనలో అంశగా లేదో అక్కడ వరాహమూర్తిగానో నారసింహమూర్తిగానో ఉండేటువంటి మూర్తులు మాత్రమే. కానీ సాక్షాత్తు నారాయణుడే వైకుంఠంలోంచి దిగివచ్చి నడయాడి కిందికి వచ్చి భక్త సంరక్షణ కోసం కలియుగ పన్న కలియుగ పర్యంతము వైవస్వత మన్వంతరం పర్యంతము నేను ఇక్కడే ఉంటాను అని ప్రతిజ్ఞ చేసి ఆయన్నే సాలగ్రామ శిలమూర్తిగా ఉండేటువంటి మూర్తి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర భగవానుడు. ఆ భగవానుణ్ణి ఎవడైతే కలవు వెంకట నాయక అని మాత్రమే అంటారు. ఈ కలియుగంలో మనకు ఏ ఆపదలు వచ్చినా ఆదుకునేటువంటి భగవానుడు ఎవడన్నా ఉన్నాడు అని అంటే అది వెంకటేశ్వరుడు మాత్రమే. ఇంకెవరికన్నా ఉన్నాడా ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక, గోవింద గోవింద అంటే మనకు ఏ ఆపద వచ్చినా మనకు ప్రాణం పోయేటువంటి పరిస్థితి ఉన్నది, జీవితం ఇటు ఉన్నది అటు మలిపేటువంటి పరిస్థితి ఉన్నది, జీవితం కింద మీద అయ్యేటువంటి పని ఉన్నది. స్వామి ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక, నీవు నన్ను తప్ప ఎవరు రక్షించేటువంటి వాడు, నీవు తప్ప నాకు ఇతపరం ఎవరు కూడా ఎరుగరు తండ్రి, నన్ను నీవే రక్షించాలి, నా దగ్గర ఉన్నదేదో నీకు ఇస్తాను అని చెప్పేసి వాళ్లకు తోచినటువంటి మొక్కును మొక్కుకొని వాళ్ళు కోరిన కోరికలు తీర్చినటువంటి తర్వాత మళ్ళీ ఆ తిరుమలకు ప్రయాణమై స్వామిని దర్శించి ఆయన అనుగ్రహాన్ని పొందుతున్నటువంటి భక్తులు ఎంతో మంది ఉన్నారు. అందులో మనం కూడా ఉన్నాం. ఎందుకోసం కళ్యాణం చేసుకోవాలి అని అంటే ఆయన మనకేదో కోరికలు రావాలని చేసుకొని అవసరమే లేదు. కోరికల కోసమే మనం చేసుకునేది. ఎందరో కాళ్ళు, చేతులు, కళ్ళు, నోరు, ముక్కు కూడా లేనటువంటి జీవులు మానవులలో కూడా ఉన్నారు. ఎటువంటి అవయవ లోపములు లేకుండా, ఎటువంటి దుర్భిక్షములు లేకుండా అన్ని అవ అన్ని అవయవములు సరిగ్గా పనిచేయు విధముగా మనల్ని ఈ జీవితాన్ని అనుగ్రహించినందుకు మొదట కృతజ్ఞతగా చేయించుకోవాలి. ఆ తర్వాత భార్య, పిల్లలు, ఉద్యోగము, వ్యవహారము, ఇల్లు, వాకిలి, పరువు, ప్రతిష్ట ఇవన్నీ కూడా అడగకుండానే మన అందరికీ కూడా అనుగ్రహించినందుకు రెండవ కృతజ్ఞతగా స్వామికి మనము కళ్యాణాన్ని జరుపుకోవాలి. ఆ తరువాత ఈ శరీరం తింటే అడుగుతుంది, పడుకుంటే పడుకుంటుంది, లేస్తే నడుస్తుంది, మాట్లాడితే మాట్లాడుతుంది, చూస్తే చూస్తుంది, విన్నదాన్ని అర్థం చేసుకోగలుగుతుంది, అర్థం చేసుకున్న దాన్ని మనసులోకి తీసుకొని పర్యవసానాన్ని మళ్ళీ బయటకి రాగలుగుతుంది అని అంటే ఇదంతా కూడా లోపల తానే ఉండి నడయాడిపిస్తున్నాడు అని నమ్మినందుకు మళ్ళీ నాలుగవ కృతజ్ఞతగా స్వామికి మనం ఇదంతా జరుపుకోవాలి. ఇంకా వేరే కృతజ్ఞతలన్నీ ఎందుకు మనకు? ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారం కావాలి, వ్యవహారం కావాలి, లాభాలు కావాలి, బిఎండబ్ల్యూ కార్ కావాలి, కొత్తగా వచ్చిన ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కావాలి, ఇలాంటివి కావాలని స్వామిని కోరుకోని అవసరమే లేదు.
అవునా? ఉదాహరణకు పాప ఉన్నది, ఏడుస్తున్నది. ఇప్పుడు ఏడుస్తున్నది ఏడుస్తున్నది అని అంటే టైం చూస్తారు తల్లిదండ్రులు, ఆ ఒంటి గంట అయింది, దీనికి ఆకలి అవుతున్నది, అన్నం పెట్టాలి. అది అడిగిందా? అడిగిందా? అడగలేదు. ఓ పెద్దవాడయ్యాడు, ఓ కొడుకు, ఒక డిగ్రీ చదువుతున్నాడు, కాలేజీలో అటు ఇటు తిరుగుతున్నాడు. నాలుగు రోజులు తండ్రి ముందర బస్సులో ఎక్కి దిగుకుంటూ బస్సులో ఎక్కుతుంటే కాలుకి దెబ్బ తాకింది, వర్షంలో తడిచాడు, అడుగుతున్నాడు. కానీ వాడికి అడగడం చేత కాలేదో ఏదో, ఆహా వీడి ఇట్లా తిరుగుతున్నాడు కాబట్టి వీడికి ఒక బండో లేకపోతే ఒక వాహనమో కొనిస్తే బాగుంటుంది అని తండ్రి ఇస్తాడు. అడిగాడా వాడు? వీడు దూరంగా వెళ్తే ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో, తిన్నాడో, పడుకున్నాడో, లేస్తున్నాడో, ఉన్నాడో లేడో అని క్షేమ సమాచారాలు అడుక్కోవడానికని చెప్పేసి వాళ్ళే ఒక ఫోన్ ని కొనిస్తున్నారు. అంటే ఇప్పుడున్న పిల్లలు కాదనుకోండి, మా generation two thousand nineteen ninety five ఇప్పుడు జనరేషన్ ఫోన్ ఉంటే గానీ అన్నం తినరు, ఫోన్ ఇస్తే గాని బయటికి వెళ్ళరు, బండి ఇస్తే గాని చదువుకోరు, పుస్తకాలు ఇవన్నీ ఏమీ లేకపోయినా పర్వాలేదు. కానీ అలా కాకుండా ఇవన్నీ మనం వాళ్ళ పిల్లలు మనల్ని అడుగుతున్నారా? అడగరు. అలాగే మనం ఆ ఇరువురిని కూడా మనం మన తల్లిదండ్రులు అని మనం అనుకుంటే మనం ఏమీ అడగని అవసరం లేదు. వాడు అడక్క ముందుకే మనం అన్ని అన్ని కూడా మనకు లభిస్తాయి. ఆ వీడు ఎదిగాడు, వీడికి ఉద్యోగం కావాలి, ఆ పెళ్ళయింది సంతానం కావాలి, ఆ సమాజానికి వీడు ఇంకా ఉపయోగపడుతున్నాను, ఇంకొక పుత్ర సంతానం కావాలి. వీడికి డబ్బు ఇచ్చినా ఏది ఇచ్చినా అధర్మ మార్గం వెళ్ళడు కాబట్టి వీడికి ధనాన్ని ఇంకా ప్రసాదించాలి. ఇచ్చేటువంటి డబ్బుని ధర్మ మార్గంలో ఉపయోగిస్తున్నాడు కాబట్టి ఇంకా ధనాన్ని ప్రసాదించాలి. సంతానం ఎక్కువగా ఉన్నది కాబట్టి వీడికి ఒక ఇంకో గృహాన్ని అందజేయాలి. వీళ్ళ ఇరువురు చదువుకున్నటువంటి కుటుంబం వీళ్ళందరికీ కూడా భగవద్ భాగవత ఆచార్య కటాక్షములు ఉండాలి కాబట్టి భగవద్ భాగవతుల యొక్క కటాక్షం అందజేయడానికి, వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని అందింపజేయడానికి అదొక మార్గాన్ని చూపిస్తారు. ఇంకా వారిని మనం తల్లిదండ్రులుగా భావిస్తే వేరే వాళ్ళని ఇంకా అతన్ని అడగడానికి ఏముంది? సరే కోరితే కోరుకున్నాం, ఏం కోరుకుంటాం? ఏం కోరుకున్నారు స్వామి మీరు? ఇందాక చాలా కోరుకున్నా అన్నారు. మనిషికి చాలా కోరికలు ఉంటాయి, కానీ భగవంతుణ్ణి ఎవరినైనా ఏం కోరుకోవాలి చెప్పండి? మీరు ఏం కోరుకుంటారు? ప్రశాంతత, ఆరోగ్యం, ఐశ్వర్యం. అయ్యా మీరు ఇల్లు, ఉద్యోగం, వ్యవహారం, వ్యాపారం, ఇది ఏవైనా ఇవే ఉంటాయి కదా. కానీ ఆయన ఎలాంటి పదవిని ఇచ్చేటువంటి వాడు తెలుసా? ఎలాంటి పదవిని ఇచ్చేటువంటి వాడు తెలుసా? లంక ఎంత పెద్దదో తెలుసా మీకు? లంక ఉండేటట్టుగా స్వర్గము ఉండదు, బ్రహ్మము ఉండదు, సత్యలోకము ఉండదు, ఇంకా ఏది కూడా ఉండదు. అర్థమైందా మీకు? లంక అంత అద్భుతంగా ఉంటుంది. ఈ స్తంభం ఉన్నది చూసారా? ఈ స్తంభాన్ని మనం సిమెంట్తో కట్టాం. రావణాసురుడు దేనితో కట్టాడు తెలుసా? వజ్రాలతో కట్టాడు.
తను వేసుకునేటువంటి చెప్పులు బంగారమే, తను వెళ్ళేటువంటి వాహనం పుష్పక విమానం. అంటే ఎంతమంది ఎక్కినా ఇంకోరు పడతారు. మన కార్లు ఐదుగురు తప్ప ఇంకోరు పడతారు, అవునా కాదా? ఐదుగురు ఉంటే ఫైవ్ ఫైవ్ సీటరు, ఏడుగురు ఉంటే సెవెన్ సీటరు, ఇంకొకరు ఎక్కువ వచ్చినా పట్టరు. కానీ పుష్పక విమానం ఎంతమంది ఎక్కినా ఇంకొకటికి చోటు ఉంటుంది. అలాంటి ఒక్క కారు ఉంటే మనకు బాగుండు కదా, అలాంటి వాహనాన్ని కోరుకోవాలి, అవునా? అలాంటి లోకం ఏదన్నా ఉన్నదా? అశోక వనానికి మించి సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కదా, సుందరే సుందరం వనం, సుందరే సుందర కపి, సుందరే కింద సుందరం. అంత సుందరమైనటువంటిది ఇంకా ఏది ఉన్నది అని అని అడిగితే, నిజానికి రాముడు క్షత్రియుడు. క్షత్రియుడు ఒక రాజ్యం మీద దండ ఎత్తి ఆ యొక్క రాజుని చంపిన తర్వాత ఆ రాజ్యం ఎవరికి వెళ్తుంది? ఆ ఎవరికి వెళ్తుంది? రాజుకే వెళ్తుంది. అంటే ఎవరు చంపారు రావణాసురుణ్ణి? రాముడు చంపారు. ఎవరికి రావాలి మరి ఆ రాజ్యం? రాముడికి రావాలి. కానీ రాముడు ఎవరికి ఇచ్చారు? విభీషణుడికి ఇచ్చారు. అంటే ఏమర్థమైంది మీకు ఇక్కడ? భగవంతుణ్ణి మనము ఏమీ కోరనవసరం లేదు. విభీషణుడు ఏం చేశాడు? శరణాగతి. ఆయన యొక్క రాక్షస కుమారుడు, రాక్షస సోదరుడైనటువంటి వాడైనా స్వామి నీవు తప్ప నాకు ఎవరూ శరణాగతి లేరు, నీ యొక్క శక్తి నాకు తెలుసును. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్ వ్రతం మమ. స్వామి నీ యొక్క అభయాన్ని నాకు అందజేయి అనంటే అభయాన్ని ఇచ్చాడు, లంకనిచ్చేశాడు. వాలిని చంపాడు. ఎవరు చంపారు? సుగ్రీవుడా? రాముడు చంపింది. కిష్కింధ రాజ్యం ఎవరికి రావాలి మరి? రాముడు, రాముడికి రావాలి. కానీ ఎవరికి ఇచ్చాడు? సుగ్రీవుడికి ఇచ్చాడు. నరసింహావతారం ఎత్తాడు. నరసింహావతారం ఎత్తిన తర్వాత హిరణ్యకశిపుణ్ణి చంపాడు. ముల్లోకముల్ని, వాడు ఇంకా మహా డేంజర్, హై వోల్టేజ్ హిరణ్యాక్షుడు. చూసారా మీ పిల్లల చేత చూపించారా మహావతార నరసింహ సినిమాని? ముల్లోకాలని ఏలాడు, పదకొండు వేల సంవత్సరాలు ఏలాడు. కింది నుంచి కింది నుంచి ఏడు లోకాలు, పై నుంచి ఏడు లోకాలు, అన్ని ఏడాలు, అన్ని ఏలాడు. ఏలిన తర్వాత ఈ ఏలినటువంటి సంపద మొత్తం వీడిది ఉంది. వీడిని ఎవరు చంపారు? నరసింహస్వామి. కానీ ఆ లోకాలన్నీ పరిపాలించమని ఎవరికి ఇచ్చాడు? ప్రహ్లాదుడికి ఇచ్చాడు. పోనీ ఇవన్నీ తీసుకుంటున్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ వామనావతారం ఎత్తాడు. వామనావతారం ఎత్తిన తర్వాత బలిచక్రవర్తి అన్నీ పొందుకున్నాడు, అన్ని దానం చేశాడు. అన్ని దానం చేసిన తర్వాత ఇంకొక లోకం ఉన్నది, అది కూడా నాకు అని చెప్పేసి తన పాదం మీద తల పెట్టమన్నాడు. తన తల మీద పాదం పెట్టమన్నాడు. పెట్టిన తరువాత మరి ఏం కావాలి అని అడిగాడు. అంటే పాతాళ లోకానికి అధిపతిని చేశాడు. ఎవరు? ఎవరిని? బలి చక్రవర్తిని. బలి చక్రవర్తి చిరంజీవి, ఇప్పటికీ పాతాళ లోకంలో ఆయన యొక్క సామ్రాజ్యాన్ని ఆయన ఏలుతూనే ఉన్నాడు. ఇక్కడ మనకి ఏమర్థమైంది?
He is not a king, is a king maker. ఆయన కింగ్ మేకర్, మన అందరినీ కింగ్ గా తయారు చేసేటువంటి ఆయన కింగ్ మేకర్. ఆ కాకపోతే మనం చేయాల్సినటువంటిది ఏమిటి? సరెండర్ అవ్వాలి. మనం ఆయన శరణు వేడాలి. కానీ ఎంతమందికి శరణు వేడుతున్నాం? శరణు వేడకుండా మనం ఆ కోరికున్నది స్వామి, ఈ కోరికున్నది స్వామి, వాడు ఇబ్బంది పెడుతున్నాడు స్వామి, అప్పులయ్యాయి స్వామి, ఉద్యోగం పోయింది స్వామి, వ్యాపారంలో ఒక తలకిందులయ్యింది స్వామి, నాకు ఇది కావాలి స్వామి, అది కావాలి స్వామి అని చెప్పి మనం కోరుకుంటున్నాం. పోనీ ఇవన్నీ కోరుకున్న కోరికలలో కూడా అన్ని గణం అంత పెద్ద పెద్ద సామ్రాజ్యాల సైతం ఇవ్వగలగ శక్తి సమర్థుడి దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న కోరికలా మనం అడిగితే ఏమడగాలి? కుబేరుణ్ణి మించిన సంపద అడగాలి. ఉన్నదా? ఉన్నదా? అది అడగాలి. బ్రహ్మను మించిన పదవి ఉన్నదా? నాకు ఎమ్మెల్యే కావాలి, కార్పొరేటర్ కావాలి, మినిస్టర్ కావాలి, సీఎం కావాలి, పిఎం కావాలి. అరే ఇంద్రుణ్ణి మించిన పదవి ఉన్నది. ఉన్నదా ఇంద్రుని మించిన పదవి? బ్రహ్మను మించిన జ్ఞానం, కుబేరుణ్ణి మించిన సంపద, బ్రహ్మను మించిన ఆనందం, ఇవి కదా కోరవలసినవి. ఆనందంలో ప్రశాంతత వస్తుంది, ఆనందంలో జ్ఞానం వస్తుంది, ఆనందంలో సుఖం వస్తుంది, ఆనందంలో అన్నీ వస్తాయి. కుబేరుణ్ణి మించిన సంపద కోరితే మన దగ్గర కుబేరు, ఈ లోకంలో ఎవరి దగ్గరైనా కుబేరుణ్ణి మించిన సంపద ఉన్నదా? ఆయన కూడా ఆయన దగ్గర లక్ష్మి లేనప్పుడు కుబేరుడి దగ్గర సంపదని అప్పుగా కోరాడు. ఆ సంపదని కోరాలి కదా మనం. స్వామి నాకు ఈ లో లెవెల్లో టీమ్ లీడర్ గా ఉన్నాను నేను, టీమ్ మేనేజర్ గా పదవి కావాలి. ఏంటి సిఇఓ పదవి కోరాలి కదా మనం. ఇలాంటి చిన్న చిన్న కోరికలు కాకుండా స్వామి నాకు ఇంద్రుణ్ణి మించిన పదవి కావాలి, బ్రహ్మను మించిన జ్ఞానానందం కావాలి, కుబేరుణ్ణి మించిన సంపద కావాలి. ఆయనను కోరుకోవలసినటువంటి కోరికలు కోరుకుంటే ఏం కోరుకోవద్దు, కోరుకుంటే కోరుకోవలసినటువంటివి. అలాగా మనం అందరం ఇప్పుడు దేనికి చేస్తున్నాం? కోరికల మేరక కృతజ్ఞత కోసమే భగవంతుడి యొక్క కార్యక్రమం మీరు చెయ్యాలి. రెండవది ఏమిటి అనంటే, మీరందరూ కూడా యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో చెప్పేటువంటి దాన్ని మీరందరూ కూడా చాలా వరకు కూడా చెప్తున్నారు, అందరూ కూడా మంచిగా చెప్తున్నారు. ఎక్కడో ఒక కొంతమంది కొంతమంది దాన్ని తప్పు త్రోవ పట్టించడం వలన అందరూ కొద్దిగా వేరే దారిలో వెళ్ళడం జరుగుతుంది, ఉన్నటువంటి వాడు లేనటువంటి వాడు. అలాగా మీ అందరికీ కూడా ఆ లోటు ఏదీ లేదని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్ లో భాగవతోత్తములుగా నివసించేటువంటి మన శ్రీరామ్ భట్టాచార్య స్వామి ఇక్కడ ఉన్నారు. కావున మీ అందరికీ ఏ యొక్క ఆపద, అపాయము, ఏదన్నా గండము, ఏదన్నా యొక్క ఆలోచన, ఏదన్నా ఒక సమస్య వచ్చినా వారితో మీరు విన్నవించకుండా భాగవతోత్తములు ఏది చెప్పినా అది సరైన విధంగానే అయిపోతుంది. అది అది మీరు నమ్మాలి. ఇందాక మనం ఆ దొంగ ఉన్న ఆ రాణిగారికి చెప్పినటువంటి వృత్తాంతాలు మనం నమ్మితే అదంతా కూడా నెరవేరుతుంది. అలాగా మనం ఈ యొక్క తిరుకల్యాణ మహోత్సవంలో మేము అన్నాం మా బాబాయ్ గారితో, మొన్ననే వినాయక చవితులు అత్యంత వైభవంగానే చేశారు మీ అపార్ట్మెంట్ లో, మళ్ళీ ఇంత ఒక్క ఖర్చు అంటే అలా మరి పెట్టుకుంటారా ఎలాగా అని అంటే, ఆయన ఆయన యొక్క కోరిక ఏమిటి అని అంటే, ఎవరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా శ్రీనివాసుడి యొక్క అనుగ్రహం అందరికీ ఉంటే ఆయన ఎక్కడ ఉంటే సంపదలు అక్కడే విలజ విరజిల్లుతాయి. ఆయన శ్రీమంతుడు, మీకు తెలుసో లేదో ఆయన శ్రీమంతుడు. మీరు ఏ గుళ్ళన్నా చూడండి ఇక్కడ హైదరాబాద్ లో, హైదరాబాద్ లో మీరు ఏ హైదరాబాద్ లో నేను కాదు, ఈ భూప్రపంచంలో ఈ భూప్రపంచంలోనే అది ఏ ఖండమైన అమెరికా, ఆస్ట్రేలియా, జర్మనీ, జపాన్ ఏ దగ్గరైనా అక్కడ వెంకటేశ్వరుడి యొక్క దేవస్థానం ఉన్నది అని అంటే చాలు, వాడు శ్రీమంతుడే. వాడికి బంగారు కిరీటాలు ఉంటాయి, వెండి ఆభరణాలు ఉంటాయి, ఎడలేని సంపద ఉంటుంది, అయ్యగారు సుఖంగా ఉంటారు, కమిటీ వాళ్ళు పుష్కలంగా ఉంటారు, అద్భుతంగా నడుస్తుంది. ఇంక ఏ దేవాలయమైనా అలా నడుస్తుందా? వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం అలా ఉంటుంది, వాడు ఉంటే చాలు. ఎందుకంటే ఆయన వక్షస్థలంలోనే లక్ష్మిని పెట్టుకొని నివసించేటువంటి స్వామి ఆ స్వామి. ఎవరైతే వెంకటేశ్వరుణ్ణి శరణు వేడుతారో, ఎవరైతే వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళు కలియుగంలో ఇహలోకంలో ధర్మార్థ కామములను నెరవేర్చి గతించిన తర్వాత మోక్షాన్ని కూడా అందజేయగలిగినటువంటి గొప్ప సామర్థ్యము కలిగినటువంటి ఏకైక విభువు మనకు శ్రీ వెంకటేశ్వర భగవానుడు. అట్టి కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటూ కన్యాదాన ఘట్టం వరకు వచ్చాం. కన్యాదాన ఘట్టంలో ఇప్పుడు మనము స్వామివారిని, అమ్మవారి, మనం అందరం అమ్మ తరపునున్నామా అయ్య తరపునున్నామా? అమ్మ తరపునున్న వాళ్ళు చేతులు ఎత్తండి. అయ్య తరపునున్న వాళ్ళు రెండు చేతులు ఎత్తొద్దు, ఇద్దరు తరపున ఉన్నాను, ఒకటే చెయ్యి. స్వామి తరపు స్వామి తరపున ఉన్నటువంటి వాళ్ళు తక్కువనేనా? అమ్మ తరపున ఉన్నటువంటి వాళ్ళు ఆ పెద్దగానే. నిజానికి నిజానికి మనం అందరం కూడా ఎవరి తరపున ఉండాలో తెలుసా? ఎవరి తరపున? ఎవరి తరపున? అఖిలాండ కోటి కాదు, అఖిలాండ కోటిని అయినటువంటి అమ్మ తరపున మనం ఉండాలి. ఎందుకు? ఎందుకు మనం కన్యను దానంగా చేస్తున్నాం. ఆ ఇరువురు అమ్మలు కూడా మనకు పుట్టినటువంటి సంతానంగా భావించి, ఆయనని అల్లుడిగా భావించి, ఆయన పాదములను అల్లుడి రూపకంలో ఉండేటువంటి స్వామిని, మామగారి రూపకంలో ఉండేటువంటి మనము ఆయన పాదములను కడిగి మన కన్యలని ఇరువురికి కూడా ఆయనకు దానం చేస్తే ఆ కన్యాదాన ఫలితం మనం పొందడం ద్వారా ఇహలోకంలో ధర్మార్థ కామములను నెరవేర్చుకునేటువంటి భాగ్యం కన్యాదానం ద్వారా వస్తుంది. ఇప్పుడు ఎవరి తరపున ఉంటారు? అమ్మ తరపున. అమ్మ దా ఫలితం కావాలంటే అమ్మ తరపున. రెండు ఎప్పటికీ కూడా అమ్మ తరపునే. నిజానికి మీరు తిరుమల యాత్ర అంటే మీరు అందరూ కూడా ఏం చేస్తారు?
తిరుమల యాత్ర సరాసరిగా ఇక్కడి నుంచి ఫ్లైట్ ట్రైన్ బుక్ చేసుకోవడం, ఒక కారు ఒక ఆటోను బస్సు మాట్లాడుకోవడం, పైన వెళ్ళడం, స్వామిని చూడటం, రావడం. ఇది నచ్చదు స్వామికి, గుర్తుంచుకోండి. అమ్మ లేనిది స్వామి లేడు, అమ్మ లేనిది స్వామి లేడు. స్వామి వద్దు, అమ్మే కావాలి. నిజానికి మీరందరూ కూడా ఇంతింత నుంచి పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళే కదా, అవునా కాదా? మీ చిన్నప్పుడు ఏదన్నా తప్పు చేశారనుకోండి, మీరు ఎవరికి పోయి చెప్పేవాళ్ళు? అమ్మ కొంగును గోక్త నాన్నకి ఎట్లా గోకాలో తెలుస్తుంది, అవునా కాదా? అమ్మ నాన్నని ఎట్లా సవరదీయాలో అమ్మకు తెలుస్తుంది. ఏ